మన కాలమానంలో ప్రతి తెలుగు మాసానికి ఒక ప్రాధాన్యత ఉంది. కొన్నింటికి ఆధ్యాత్మిక ప్రాధాన్యత మరీ ఎక్కువగా ఉంటుంది. వాటిలో భాద్రపద మాసం ఒకటి. తెలుగు సంవత్సరంలో ఆరవ నెల భాద్రపద మాసం. ఈ నెలలో పౌర్ణమి నాడు పూర్వభాద్ర లేదా ఉత్తరాభాద్ర నక్షత్రం ఉండడం వల్ల ఇది భాద్రపద మాసం అనబడింది. ఇది వర్షాకాలం కాబట్టి విరివిగా వర్షాలు పడతాయి. భాద్రపద మాసాన్ని మనం రెండు విషయాల్లో కీలకమైన మాసంగా గుర్తిస్తాం. అందులో ఒకటి వినాయక చవితి పర్వదినం, రెండోది పితృదేవతలకు తర్పణాలు వదలడం, శ్రాద్ధ విధులు వంటి కార్యక్రమాలు ఈ మాసంలోనే చేస్తారు. దీన్నే మహాలయ పక్షం అని కూడా అంటాం. అంటే భాద్రపద మాసంలోని శుక్లపక్షం అంటే ఈ మాసంలోని పాడ్యమి తిథి మొదలు పౌర్ణమి వరకు దేవతా పూజలకు ఉత్కృష్టమైన కాలం అయితే, పౌర్ణమి వెళ్ళిన పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఉండే కృష్ణపక్షం పితృదేవతల ఆరాధనలకు అత్యంత ప్రీతిపాత్రమైన కాలంగా గుర్తించాలన్నమాట. భాద్రపద శుక్లపక్షంలో వచ్చే భాద్రపద శుద్ధ చవితి మొదలు తొమ్మిది రాత్రులను మనం గణ గణపతి నవరాత్రులుగా జరుపుకుంటాం. ఏ పూజ అయినా, పవిత్ర కార్యమైనా, చివరకు ఏ పని ప్రారంభించాలన్నా ముందుగా వినాయకుడిని పూజించడం మన సాంప్రదాయం. అటువంటి వినాయకుడి జన్మదినాన్ని వినాయక చవితి లేదా గణేష చతుర్థిగా మనం అత్యంత ఘనంగా జరుపుకుంటాం ఈ మాసంలో. వినాయక చవితి పర్వదినం గురించి, ఆ రోజు ప్రధానంగా చేసే ఏకవింశతి పత్రాల గురించి, వాటి విశిష్టతల గురించి నేను మీకు వేరే వీడియోలో వివరించాను. అది డిస్క్రిప్షన్ దగ్గర మీకు లింక్ దొరుకుతుంది. అది చూసి చూడడం ద్వారా ఆ వివరాలు మీరు తెలుసుకోవచ్చు. ఇక భాద్రపద మాసంలో ఇతర కీలకమైనటువంటి రోజుల గురించి మనం పరిశీలిస్తే, దుష్ట శిక్షణ శిష్టరక్షణ కోసం శ్రీ మహావిష్ణువు దాల్చిన దశావతారాల్లో మూడవ అవతారమైన వరాహావతారాన్ని, ఐదవ అవతారమైన శ్రీ వామనావతారాన్ని భాద్రపదంలో మాసంలోనే శ్రీమన్నారాయణను ధరించి దుష్ట శిక్షణ గావించాడని చెప్పి, అందుకే ఈ మాసంలో దశావతార వ్రతం చేయాలని శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే ఈ మాసంలో మనకి రాధాష్టమి కూడా వస్తుంది. భాద్రపద మాసంలోని శుక్లాక్ష అష్టమిని రాధాష్టమి అంటారు. ఆ రోజు రాధాదేవి జన్మించిన రోజు కాబట్టి శ్రీకృష్ణ పరమాత్మ పూజకు ఆ రోజు చాలా ఉత్కృష్టమైనటువంటి రోజు. పవిత్ర ప్రేమకు చిహ్నంగా కూడా ఈ రోజు చెప్పబడుతూ ఉంటుంది. శ్రీ రాధాకృష్ణులను పూజించడం వల్ల భార్యాభర్తల మధ్య అనురాగం పెరుగుతుందని పెద్దలు చెప్తున్నారు. భాద్రపద మాసంలో స్త్రీలు చేయాల్సిన వ్రతాలు కూడా చాలా ఉన్నాయి. వీటిలో ముఖ్యమైనది హరితాళికా వ్రతం లేదా సువర్ణ గౌరీ వ్రతం. భాద్రపద శుక్ల పక్ష తదియ నాడు హరితాళికా వ్రతం లేదా సువర్ణ గౌరీ వ్రతం అంటే పదహారు కుడుముల తద్ది జరుపుకుంటారు. ఆ రోజున శివపార్వతులను పూజించి పదహారు కుడుములు అంటే ఉండ్రాళ్ళు తయారు చేసి నైవేద్యంగా శివపార్వతులకు సమర్పించాలని పెద్దలు చెబుతారు. ఈ పూజను కన్యలు ఆచరిస్తే వారికి మంచి భర్తలు లభిస్తారు. అలాగే ముత్తైదువులు ఆచరిస్తే వారికి సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయని పురాణాల్లో పేర్కొనబడింది. అలాగే ఈ మాసంలో వచ్చేటువంటి మరో పండుగ ఏంటంటే ఉండ్రాళ్ళ తద్ది. భాద్రపద బహుళ తది నాడు అవివాహితలు చేసే వ్రతం ఉండ్రాళ్ళ తద్ది అంటారు. తెల్లవారుజామునే నిద్ర లేచి తలస్నానం చేసి దేవతా పూజ చేసి ఉండ్రాళ్లను నైవేద్యం పెట్టి సాయంత్రం ఊయల్లో ఊగుతారు. ఇది మన సాంప్రదాయం.
ఇక భాద్రపద మాసంలో వచ్చేటువంటి ఇతర పండుగల గురించి మనం ఆలోచిస్తే, తొలి ఏకాదశి నాడు క్షీరాబ్దిపై శేషతల్పంపై శయనించిన శ్రీ మహావిష్ణువు ఈ మాసంలోని ఏకాదశి నాడు మరొక పక్కకు ఒత్తిగిల్లుతాడు అంటారు. అంటే పరివర్తన చెందుతాడు అన్నమాట. అందుకే ఆ రోజును పరివర్తన ఏకాదశి అని పిలుస్తారు. విష్ణు పరివర్తన ఏకాదశి అని, పద్మ పరివర్తన ఏకాదశి అని కూడా ఈ రోజును మనం పిలుచుకుంటాం. ఈ రోజు అందరూ వారి వారి ఊళ్ళలో ఏకాదశి వ్రతం వాళ్ళ ఇంట్లోనే నిష్టగా చేస్తే సమాజంలో కరువు కాటకాలు రావని, ఒకవేళ వచ్చి ఉంటే వాటి నుంచి తక్షణం విముక్తి లభిస్తుంది అని పెద్దల వాచ. ఇదే మాసంలో మనం పైన చెప్పుకున్నట్టుగా వచ్చే వామన జయంతి కూడా చాలా ప్రధానమైంది. భాద్రపద మాసంలో శుక్లపక్ష ద్వాదశి నాడు దశావతారాల్లో ఐదవ అవతారమైన వామన అవతారాన్ని శ్రీ మహావిష్ణువు ధరించినట్టుగా పురాణాలు చెప్తూ వస్తున్నాయి. ఈనాడు వామనుని పూజించి వివిధ రకాల నైవేద్యాలు సమర్పించి పెరుగుని దానం చేస్తే మనకి అన్ని విధాలా మంచిది. అలాగే శుక్ల చతుర్థి లేదా అనంత చతుర్థి అనేటువంటి రోజు కూడా ఈ నెలలో వచ్చేటువంటి ముఖ్య దినాల్లో ప్రముఖమైనది. అనంతుడు అంటే శ్రీ మహావిష్ణువు. శ్రీ మహావిష్ణువుని అనంతుడిగా పూజిస్తూ చేసే వ్రతాల్లో అనంత చతుర్దశి వ్రతం లేదా అనంత పద్మనాభ వ్రతం అనేది ముఖ్యమైనది. ఈ వ్రతం గురించి శ్రీకృష్ణ పరమాత్మే స్వయంగా ధర్మరాజుకు వివరించినట్లు భవిష్యోత్తర పురాణంలో చెప్పబడినట్లు మన పెద్దలు చెప్తున్నారు. అలాగే శ్రీకృష్ణ పక్ష ఏకాదశి, దీన్నే అజయ్ ఏకాదశి అని కూడా అంటారు. ఇది కూడా భాద్రపద మాసంలో వచ్చేటువంటి ఒక ముఖ్యమైనటువంటి పర్వదినం. అజయ్ ఏకాదశినే ధర్మప్రభ ఏకాదశి అని కూడా పిలుస్తారు. పూర్వం గౌతమ మహర్షి చెప్పిన ఈ వ్రతం చేసి రాజ్యాన్ని భార్యాభర్తల్ని పోగొట్టుకుని కాటికాపరిగా పనిచేసిన శ్రీ హరిశ్చంద్రుడు వాటిని తిరిగి పొందినట్లు పురాణ కథనాలు మనకు చెప్తున్నాయి. ఈ ఏకాదశి నాడు వ్రతం వ్రతం ఆచరించడంతో పాటు నూనె గింజలు దానం చేయాలని శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే కన్యా సంక్రమణాన్ని కూడా మనం ఒక ముఖ్య దినంగా భావిస్తాం. ఈ చరాచర జగత్తుకు వెలుగును చైతన్యాన్ని ప్రసాదించే శ్రీ సూర్యభగవానుడు సింహరాశి నుంచి రాశులలో ఆరవదైన కన్యారాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. ఆ రోజున పూజలు దానాలు చేయడంతో పాటు సూర్యభగవానుడిని శ్రీ మహావిష్ణువును పూజిస్తే శుభాలు కలుగుతాయని చెప్పేసి ఇది కూడా మనకి పెద్దలు చెప్పిన వాచే. ఇంకా ఇందులో ఈ మాసంలో వచ్చేటువంటి ముఖ్యమైనటువంటి వినాయక చవితితో పాటు ముఖ్యమైనటువంటి మరొక విశేషమైనది ఏంటంటే భాద్రపద మాసంలోని కృష్ణపక్షం పితృదేవతలకు అత్యంత ఇష్టమైన కాలం కాబట్టి దీనికి పితృపక్షం అని పేరు పెట్టారు. ఈ పక్షానికే మహాలయ పక్షం అని కూడా పేరు. ఈ పక్షం శుభకార్యాలకు పనికిరాదు, కానీ పితృదేవతలకు అత్యంత ఇష్టమైనటువంటి పక్షము. ఈ పక్షంలో పదిహేను రోజుల పాటు పితృదేవతలకు తర్పణాలు వదలడం, శ్రాద్ధ విధులు నిర్వహించడం, పిండ ప్రదానాలు చేయడం ఇలాంటివి ఆచరిస్తూ పోవాలని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ రకమైన విధులు నిర్వహించడం వల్ల గయలో శ్రాద్ధ విధులు నిర్వహి నిర్వహించినంత ఫలం లభిస్తుందన్నమాట. అంటే మనం ఏ గోదావరి, కృష్ణా తీరాల్లో ఈ రకమైనటువంటి శ్రాద్ధ విధులు మహాలయ పక్షంలో నిర్వహిస్తే మీరు సాక్షాత్తు గయలోనే ఆ శ్రాద్ధ విధులు నిర్వహించినంత పుణ్యం మీకు లభిస్తుంది అని చెప్పేసి పురాణాల్లో స్పష్టంగా పేర్కొనబడింది అని పెద్దలు చెప్తున్నారు. ఇదండి భాద్రపద మాసం యొక్క ప్రాముఖ్యత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మా నుంచి పొందడానికి షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన సమాచారాన్ని అందించేటువంటి వీడియోలతో మీ ముందుంటాను. మీ సూర్యం దేవల్ల.